హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడి విగ్రహాల దగ్గరికి అయితే వచ్చామండి. చాలా వినాయకుడి విగ్రహాలు మనకి వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. చాలా రకాలుగా చేశారు. మంచి మంచి వినాయకుడు ఎంతో కలైన విగ్రహాలు అనమాట. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడికి వచ్చాను. నేను వచ్చి పెనుగొండ అండి. చాలా వీలుగా ధరలు కూడా వీలుగా ఉన్నాయన్నమాట. విగ్రహాలు చూడండి, చాలా అందంగా నాకు చాలా బాగా నచ్చాయి. నాతో పాటుగా మీకు కూడా చూపిస్తాకి నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇంకా పెయింట్లు అవి వేస్తున్నారు. ఇంకా వారం ఉంది కదా, ఈ వారంలో ఇవన్నీ వెళ్ళిపోతాయండి. పిల్లలు అప్పుడే వచ్చేసి చూసేసుకుంటున్నారనమాట. చూడండి ఎంత భలేగా ఉంది కదా ఇదైతే వినాయకుడు విగ్రహం. చాలా రకాలండి, చాలా రకాలు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, నేను మళ్ళీ పెద్ద వీడియోలో పెడుతున్నాను చూడండి. పెనుగొండ మార్కెట్ గాంధీ బొమ్మ సెంటర్లోనండి. చాలా చక్కగా ఎంత వీలుగా కట్టి విగ్రహాలు కూడా ఇస్తున్నారు. నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. మీకు కూడా నచ్చితే చిన్న కామెంట్ చేయండి. వినాయకుడిని మీరు కూడా చూడండి, అందమైన వినాయకుడు బొమ్మలు. ఇంకా పెయింట్లు అయితే ఇంకా వేస్తున్నారండి. మొన్న అయితే నేను ఒక నెల క్రితం వెళ్ళేటప్పటికి ఇన్ని విగ్రహాలు అయితే లేవు. ఇప్పుడు ఒక్కసారి చూసేటప్పటికి నాకు చాలా రకాలు అనమాట. ఇది చూడండి, పీఠం బాగుంది కదా, వినాయకుడి పీఠం కూడా చాలా చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్.